Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 2000 మరియు 4000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ 17వ విడతతో పాటు గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే, అంటే 15వ విడత కానీ 16వ విడత కానీ డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఈ 15, 16 విడతల డబ్బులను కూడా జమ చేయబోతుంది, పెండింగ్ డబ్బులు కూడా. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మనకు ప్రతి రైతు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అయితే సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు 16 విడతల డబ్బులు జమ అయింది. ఇక గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా, మళ్ళీ ఈకేవైసీ ఏంటి అని అడగచ్చు మీరు. ఈకేవైసీ అంటే ఏం లేదంటే ఆల్రెడీ చేసుకునే రైతులకైతే తెలుసు. ఇంకా చేసుకునే వారు ఏంటంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి, అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ అనేది తీసుకెళ్ళాలి. మీ సేవ సెంటర్కి వెళ్ళి అక్కడ అధికారులు మీరు అక్కడ ఈ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ఇస్తే వారు ఈకేవైసీ అనేది చేస్తారు, మీరు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. అలాగే మనకు బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయని మన కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.